శ్రీ ఉజ్జయని మహంకాలి దేవస్థానం సికింద్రాబాద్ జాతర ఉత్సవాలు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్న ప్రభాకర్ వివిధ విభాగాల అధికారులతో సమీక్ష సమావేశం సమావేశంలో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన డిప్యూటీ మేయర్ మోతేష్ శ్రీలత కోట నీలిమ వివిధ విభాగాల అధికారులు ముఖ్య నేతలు ఉజ్జయని మహంకాళి అమ్మవారి బోనాల ఉత్సవాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా తీసుకోవాల్సిన జాగ్రత్త చర్యలు ఆలయ పరిసరాల్లో భద్రత ట్రాఫిక్ భక్తులకు చేయాల్సిన ఏర్పాట్లు వాహనాల పార్కింగ్ విఐపి మెమంట్ పాస్లు తదితర అంశాలపై సమీక్ష సమావేశం హైదరాబాద్ ఆషాఢ మాస బోనాల్లో ఉజ్జయిని మహంకాళి పోరాలు ఒక ప్రత్యేకత ఈ లష్కర్ పోరాలు అని చెప్పేటువంటి ఈ ఉజ్జయిని మహంకాళి పోలాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవాలయ పూజ పూజా ఏ విధంగా ఇది ప్రతి సంవత్సరం జరిగేది మరొకసారి మనం ఎప్పుడు కూడా పరీక్షించుకొని గత జరిగిన లోపాలను తిరిగి జరగకుండా భవిష్యత్తులో మరింత మెరుగైన విధంగా సేవలు అందించాలనేటువంటి విధంగా ఈరోజు రిజ్యూ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది ఈ సమావేశానికి సంబంధించి ఆదరణ పెద్దలందరికీ గౌరవ శాసన సభ్యులకు అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి పోలీస్ శాఖ అధికారులకు ఎండమెంట్ శాఖ అధికారులకు అదేవిధంగా డిప్యూటీ మేయర్ గారికి ఇంకా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ కూడా నా పేరు హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ దైవ దైవ కార్యక్రమము అందరూ కూడా అమ్మవారి ఆశీర్వదనం కొరకు ఇది ఒక బాధ్యత అనుకోకుండా ఇది ఒక సేవా కార్యక్రమంగా అమ్మవారి ఆశీర్వదనం ఉంటే సేవ చేసుకునే అవకాశం వివిధ హోదాల్లో ఉన్న మనందరికీ అందరికీ వస్తా సందర్భంగా వచ్చేటువంటి భక్తులకు ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని రకాల సమస్యలకు ఓపికతో మనం ముందుకు పరిష్కారం చేసుకొని పోయే విధంగా ఉండాలని నేను ఈ సందర్భంగా ఆకర్షిస్తా ఉన్నాను చీఎంసీకి సంబంధించినటువంటి జనరల్ కమిషనర్ కూడా ఈ రెవెన్యూ పోలీస్ అండ్ జిహెచ్ఎంసీ ఎండోమెంట్ నలుగురు సమన్వయంతో ఎక్కడ కూడా కోనాల్లో చిన్న ఇబ్బంది లేకుండా జరపాలని ఆకాంక్షలు తెలియజేస్తూ తదుపరి కలెక్టర్ గారు నిర్వహించాల్సిందిగా